Guys, welcome to channel S D vlogs. So guys, ఈరోజు మనం వచ్చేసి ఇంకో ఒక వీడియోతో వచ్చామన్నమాట. ఇది వచ్చేసి మధ్యలో వదిలేయబడ్డ ఒక టెంపుల్ అనమాట. సో ఇది వచ్చేసి చాలా వరకు కర్నూలులో చాలా మంది తెలియదు. ఇది బయట నుంచి చూడడానికి మనకు పోలీస్ ఆఫీస్ సెంటర్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది కాదండి, ఇది వచ్చేసి ఒక టెంపుల్ గుడి అనమాట. మన కర్నూలులోని జగన్నాథం గట్టు మీద అయితే ఈ గుడి అయితే ఉందన్నమాట. ఈ గుడికి వచ్చేసి ఎలా రావాలి ఏంటి అనేది మీకు స్టార్టింగ్ నుంచి వీడియో అయితే పెడతాను అనమాట. సో కొంచెం లెంత్ ఉన్నప్పుడు మీరైతే చూడండి, ఎందుకంటే ఇక్కడ ఏది కూడా మీరు ఇక్కడ దాకా రావాలంటే రీచ్ అవ్వాలంటే ఆ వీడియో అనేది క్లారిటీ చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా అనమాట. ఇక్కడ దాకా వచ్చి చూసే వాళ్ళకి వచ్చేసి కొంచెం ముందుకెళ్తే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చూసినట్టు ఉంటుంది, మనం కూడా దర్శనం చేసినట్టు ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి మొత్తం చూసిన తర్వాత మీకైతే ఇవి చూపిస్తాము. అంటే మేము చూడడం కాకుండా మీకు కూడా చూపిస్తాము, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. Let's start the video.
ఇంకా మనమైతే మన జర్నీ అయితే స్టార్ట్ చేసాం గైస్. ఇది వచ్చేసి పుల్లారెడ్డి కాలేజ్ అనమాట. మనం వచ్చేసి నంద్యాలకు వెళ్ళే రూటు పుల్లారెడ్డి కాలేజ్ దగ్గర గుర్తుపెట్టుకోండి. సో చాలామంది కర్నూలులో ఉన్న వాళ్ళకైతే తెలిసిండొచ్చు, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడికి టెంపుల్కి రావాలనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. సో రైట్ సైడ్లో వచ్చేసి పుల్లారెడ్డి కాలేజ్ ఉంటుంది. దాని పక్కనే వచ్చేసి మనకు రీసెంట్గా రోడ్ అయితే వేసారనమాట. సో తార్ రోడ్డే ఉంది. సో డైరెక్ట్గా మనం అయితే పైకి వెళ్ళిపోవడానికి అయితే ఉంటుంది. సో ఇలా స్ట్రైట్గా మీకు వీడియో ఎందుకు పెడుతున్నానంటే మీరు ఎక్కడ కూడా దారి మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఇలా స్ట్రైట్గా లాస్ట్ ఎండింగ్కి వస్తే లెఫ్ట్ సైడ్ మళ్ళీ ఇంకో రూట్ అయితే తిరుగుతుంది. సో లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా ముందుకు వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి రీసెంట్గా రోడ్ వర్కింగ్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో శివరాత్రి స్పెషల్ కాబట్టి పైన శివునికి సంబంధించిన ఇంకొక టెంపుల్ ఉంది, దానికోసం వచ్చేసి మొత్తం రోడ్ వర్కింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. అండ్ మనకు వచ్చేసి చూసుకుంటే రైట్ సైడ్లో పైన కనిపిస్తుంది చూడండి, ఇగో పైన మనకు కనిపిస్తున్న బిల్డింగ్. సో అదే అనమాట, అక్కడికి మనం అయితే వెళ్ళాల్సింది. అండ్ ఈ టెంపుల్ గురించి చాలా వరకు అయితే ఇన్ఫర్మేషన్ లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా రోడ్ వచ్చేసి పైకి వెళ్తుంటే మనకు వచ్చేసి రెండు రూట్లు ఉంటాయి. సో లెఫ్ట్ సైడ్ రూట్కి రండి, ఎందుకంటే ఇది వెహికల్ పైకి వెళ్ళడానికి. సో ఇందాక మీకు చెప్పాను కదా శివాలయం ఒక శివుని టెంపుల్ అని. సో ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది ఇదే అండి ఆ టెంపుల్. చాలా పురాతనమైనది అండ్ చాలా పవర్ఫుల్ అనమాట. సో వచ్చినప్పుడు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఇంకా మన టెంపుల్ పక్క నుంచి స్ట్రైట్గా ఎలా అంటే మనం తార్ రోడ్ పట్టుకొని లోపలికి వెళ్ళిపోవాలి, స్ట్రైట్గా ముందుకు వెళ్ళిపోవాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఈ టెంపుల్ గురించి చాలా వరకు అయితే ఇన్ఫర్మేషన్ లేదండి. నేనైతే ట్రై చేశాను బట్ నాకు దొరకలేదు. ఎందుకంటే ఈవెన్ కర్నూలులో ఉన్న చాలామందికి ఈ టెంపుల్ అసలు ఏంటి, అసలు ఇది ఒక టెంపుల్ అని కూడా తెలియదు. చాలా వరకు పోలీస్ హెడ్ క్వార్టర్స్ అనుకున్నారు, బట్ అది కాదు, ఇది ఒక హిందూ టెంపుల్ అనమాట. సో మనకు రైట్ సైడ్లో చూపిస్తాండి, ఇదే ఆ టెంపుల్. సో మనమైతే ఇంకా టెంపుల్ దగ్గరికి రీచ్ అయినాము. సో అక్కడ నుంచి మీకు డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇస్తాను చూడండి. సో ఇదే మనం రీచ్ అయినాం ప్లేస్, ఇంకా లోపలికి వెళ్దాం మనం అయితే. సో గైస్ ఇది వచ్చేసి స్ట్రైట్గా ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి ఎండింగ్కి వెళ్ళిపోతాము. అలా కాకుండా ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు ఒక ఎంట్రీ గేట్ అయితే ఉందిగా. సో ఇది వచ్చేసి మొత్తం ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదన్నమాట, అందుకే అలా ఉంది. సో ఇదనమాట మనకు వచ్చేసి రూట్ ఇందాక ఇక్కడ నుంచి వచ్చాము. సో ఇలా వచ్చేసి మనమైతే ఇంకా లోపలికి వెళ్దాము. సో చిన్న గేట్ అయితే ఉందన్నమాట మనకు ఎంట్రీ, బట్ గేట్ ఉందని చెప్పేసి ఇక్కడికి తాగడానికి కానీ వేరే గలీజ్ పనులు కానీ రాకండి, ఓకేనా? అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇదంతా వచ్చేసి మనకు టెంపుల్ ముందర ఉన్న ఖాళీ ప్లేస్ అనమాట, ఓపెన్ ప్లేస్. ఇది ఖాళీ ప్లేస్ అంతా కూడా నీట్గా చేసి పెడితే ఈ టెంపుల్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఎందుకు ఆపేసారో తెలియదు అని ఇది పూర్తయింటే మాత్రం చాలా బాగుండేది. ఇదంతా మంచి ప్రీ వెడ్డింగ్ షూట్ లొకేషన్గా బాగా పనిచేస్తుంది. అండ్ ఇలా వాల్ వచ్చేసి వైట్ వాల్ చూసారా, అక్కడ దాకా కట్టారు. ఇంకా అక్కడ నుంచి స్టాప్ చేసేసారు కట్టకుండా. సో మనమైతే ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్దాము. సో టెంపుల్లోకి వెళ్ళి మొత్తం మీకు చూపిస్తాను, ఓకేనా? ముందుకు వెళ్ళిపోదాం ఇలానే. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రీ అనమాట మనకు. దాని పక్కన వచ్చేసి చిన్న ఇటుకలతో కట్టినది ఉంది. ఇది వచ్చేసి నాకు తెలిసి వర్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ వాళ్ళ కోసం వేసింది అనుకుంటాను. అక్కడికి కూడా వెళ్ళి చూపిద్దాము. సో టెంపుల్ బయట నుంచి వ్యూ అయితే ఎలా ఉంటుంది అనమాట. సో ఇది ఏ టెంపుల్, ఏ దేవత టెంపుల్ అనేది మీకు తర్వాత చూపిస్తాను మేబీ. ఎందుకంటే దీని గురించి చాలా హిస్టరీ తక్కువ ఉందన్నమాట. అంటే దీని గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు. ఒకవేళ ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇదంతా టెంపుల్ ముందర వ్యూ అనమాట. అక్కడ మనకు కనిపిస్తుంది జగన్నాథ గడి మీద ఉన్న శివుని టెంపుల్ అనమాట, అక్కడ కనిపిస్తుంది కదా. సో చాలా ఫేమస్ అనమాట. సో అది మనకు వచ్చేసి ఇంకా బ్యాక్ సైడ్లో చూసుకుంటే ఇటు సైడ్ ముందుకు వెళ్తే ఇక్కడ వచ్చేసి మనకు ఆంజనేయ స్వామి ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు చెట్టు మీద చెట్టు అని చెప్పేసి అంటారు జగన్నాథ గట్టు మీద, ఆ చెట్టు అక్కడ కనిపిస్తుందిగా అదే. అండ్ ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు సిటీ వ్యూ మొత్తం వేరే లెవెల్ కనిపిస్తుంది అనమాట. సో కొంచెం ముందుకు వెళ్ళి మీకైతే చూపిస్తాను, చూసుకోండి. సో అక్కడ ఉంది మా ఫ్రెండే, సో చూసుకోవచ్చు. ఇది సిటీ వ్యూ అనమాట. మంచి వ్యూ పాయింటింగ్ అనమాట. నార్మల్గా వ్యూ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి డే టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ మంచి సూపర్ లొకేషన్ ఇది. బట్ లవర్స్తో మాత్రం రాకండి, ముందే చెప్తున్నాను. లవర్స్తో కానీ తాగడానికి కానీ ఇలాంటి చేసే వాళ్ళు మాత్రం ఇక్కడికి మాత్రం అస్సలు రావద్దండి, ఓకే? సో ఇక్కడ ఎవరైనా సెక్యూరిటీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే కింద సెక్యూరిటీ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి మాత్రం మెయిన్గా ఈ ప్లేస్లోకి లవర్ లవర్స్ని కానీ డ్రింకింగ్ చేసే వాళ్ళని కానీ లేకపోతే ఇలాంటి వాళ్ళని రాని, లేకపోతే ఇంకా యూత్ బ్యాచెస్ ఉంటారు కదా ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళని మాత్రం రానివ్వకండి, ఓకే? ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇక్కడ అంతా ప్లేస్ని గలీజ్ చేస్తారు అండ్ తాగి ఇక్కడ అంతా గబ్బు చేస్తున్నారు అని చెప్పేసి రీసెంట్గా మాకైతే తెలిసింది. సో ఇలా మంచి వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చేసి ఇలాంటి మీరు గలీజ్ పనులు చేస్తే ఇక్కడ కూడా రాకుండా మనకైతే ఎంట్రీ అనేది బ్లాక్ చేస్తారు. సో కర్నూలు టాప్ వ్యూ అనమాట ఇది, బాగుందిగా. ఇంకా మనమైతే టెంపుల్లోకి అయితే వెళ్దాం, ఓకే? సో ఫస్ట్ టెంపుల్లోకి వెళ్ళి చూపించిన తర్వాత అది కూడా చూపిస్తాను మీకు మొత్తం, ఓకేనా? సో మనం టెంపుల్లోకి వెళ్దాం.
సో గైస్ మనకు వచ్చేసి టెంపుల్ పైన మెయిన్ అనమాట. బట్ కింద కూడా మనకి చిన్న చిన్న ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇది ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాము. అండ్ చుట్టూ వచ్చేసి మనకు వాళ్ళ కట్టారు, రాళ్ళతో కట్టారు అండి, చాలా స్ట్రాంగ్ బట్ మధ్య కట్టారు. మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్తే మనకి వచ్చి ఏముందో చూద్దాం. ఇక్కడ మాత్రం చాలా మంది తిని ప్లేట్లు పడేశారు, బీర్ బాటిల్స్ ఉన్నాయి, కొన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఇలా చాలా గలీజ్ చేశారు ప్లేస్ని అయితే. ఇలా చేయడం అయితే చాలా తప్పండి, ఎందుకంటే మనకు వచ్చేసి టెంపుల్ అనేది హిందూ కల్చర్లో చాలా స్పెషల్. ఇది కింద అనమాట, అంటే మెయిన్ టెంపుల్ పైన ఉంటుంది వ్యూ, ఇది కింద అండర్ గ్రౌండ్ లాగా అనమాట. కింద కూడా చూసుకోవచ్చు, చాలా స్పేస్ అయితే ఉంది. మెయిన్ వచ్చేసి మనకు ఇక్కడ బ్లాక్స్ వచ్చినాయి కదా, ఇవి బ్లాక్స్ వచ్చేసి ఏంటంటే మనకు పైన టెంపుల్లో రకరకాలు ఉన్నాయన్నమాట, దేవుళ్ళని పెట్టారు. అలా ఒక్కొక్క దేవుని కోసం ఒక్కొక్క బ్లాక్ అనమాట. ఇది మెయిన్ బ్లాక్. ఇది వచ్చేసి పైకి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. ఇది మాత్రం చుట్టూ తిరగడానికి మనకి ఎలా అంటే డైమండ్ కట్ షేప్ అంటారు కదా, సో డైమండ్ కట్ షేప్ లో ఉందన్నమాట. ఇది మొత్తం చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లో వచ్చేసి ఒక చిన్న ఇందాక మీకు చూపించా కదా, వర్కింగ్ జరిగింది వాళ్ళ కోసం కట్టించారని, అది చూపిస్తాను మీకు. సో అక్కడ కూడా ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నార్మల్గా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ వచ్చినప్పుడు కూర్చోడానికి మంచి ప్లేస్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. కానీ నిజంగా గైస్ ఇది కానీ కంప్లీట్ అయిపోయింది, టెంపుల్ స్టార్ట్ అయింటే కర్నూలుకి one of the best temple ఏదైతే ఉండేది. చాలా అంటే చాలా బాగుంది. రెగ్యులర్ టెంపుల్ స్ట్రక్చర్ ఒకలా ఉంటుంది అనమాట. ఎందుకంటే టెంపుల్ స్ట్రక్చర్ గుడి షేప్, గోపురం షేప్ ఉంటుంది కదా, బట్ ఇలా కాకుండా వీళ్ళు వచ్చేసి మోడర్న్ టైప్లో ఈ టెంపుల్ అయితే కట్టేయాలని ట్రై చేశారు. బట్ ఇది ఎందుకు ఆగిపోయిందో తెలీదు. దీని హిస్టరీ అనేది చాలా వరకు ట్రై చేస్తున్నాము, బట్ మాకు దొరకట్లేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ మాత్రం చాలా వరకు మేకలు అయితే మేపడానికి వస్తారనమాట. ఎందుకంటే ఆల్రెడీ మేకలు ఇవి మొత్తం ఉన్నాయి, మేకల గొద్దలు ఉన్నాయి అండ్ ఆవులు అవి పేడ ఉన్నాయి, చూసుకోవచ్చు. సో ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మనం పైకి వెళ్ళిపోదాం, పైకి వెళ్ళి టెంపుల్ చూద్దాము. ఓకే, టెంపుల్ ముందర ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే ఇక్కడైతే చెట్లు నాటారు. బట్ ఇవైతే కంప్లీట్ గా వీళ్ళైతే ఫుల్ వాటర్ అయితే పోసి పెంచలేదు, బట్ లైట్ గా లైట్ గా అయితే చిన్న చిన్న ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ముందు వచ్చేసి చూసుకుంటే చాలా వరకు టెంపుల్ ముందే ఇలా సిగరెట్ ప్యాకెట్ పడ్డాయి, సిగరెట్ ప్యాకెట్స్ అండ్ మందు బాటిల్స్ వచ్చేసి ఉన్నాయి చాలా వరకు కూడా. సో టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే మనకు వచ్చేసి చాలా వరకు ఖాళీ అయితే ఉందన్నమాట. సో స్టెయిన్లెస్ స్టీల్స్ వచ్చేసి స్టెప్స్ పెట్టాలి, బట్ ఈ స్టెప్స్ అనేది వీళ్ళు ప్లాన్ చేశారు కానీ బట్ లాస్ట్లో మూమెంట్లోనే అయిపోయింది. సో టెంపుల్ అనేది చాలా వరకు తెలియదు, నోటీస్ లేదు, అంటే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో ఇన్ఫర్మేషన్ అనేది గూగుల్లో సెర్చ్ చేస్తే దొరికితే చూద్దాము, లేకపోతే లేదు. అండ్ ఇది వచ్చేసి చూసుకుంటే మనకు టోటల్ నా మనకు హిందూ టెంపుల్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. హిందూ స్ట్రక్చర్ అయితే వేరే ఉంటుంది, బట్ ఈ స్ట్రక్చర్ చాలా వరకు డిఫరెంట్గా ఉంది. సో చూసుకోండి.
సో హిందూ స్ట్రక్చర్ ప్రకారం అయితే ఇదైతే టెంపుల్ కట్టించారు, బట్ డిజైనింగ్ పరంగా చూసుకోవచ్చు. సో ఇది ఒక టెంపుల్ కాబట్టి సో డిజైనింగ్ మాత్రం చాలా బాగుంది. కానీ పర్టికులర్ ఇది కంప్లీట్ చేసింటే మాత్రం చాలా అంటే చాలా బాగుండేది. కానీ మధ్యలో ఆపేశారు. ఇది ఫండ్స్ రాకనా లేకపోతే ఏదైనా ప్రాపర్టీ ఇష్యూస్ ఉండే గానా మేబీ క్లోజ్ చేసి ఉండొచ్చు. వచ్చేసి చుట్టూ చూసుకుంటే మనకు వచ్చేసి నవగ్రహాలు అంటారు కదా, సో దానిలో కోసం పెట్టిండొచ్చు అని నేనైతే అనుకుంటాను. If I'm wrong కింద కరెక్ట్ చేయండి, ఎందుకంటే నాకైతే తెలియదు. బట్ నవగ్రహాలు అంటే మొత్తం తొమ్మిది ఉండాలి, బట్ ఇవన్నీ కౌంట్ చేసుకుంటే మనకు తొమ్మిది లేవు, ఓన్లీ ఎనిమిదే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు టెంపుల్ బయట డిజైనింగ్స్ అయితే ఉంటాయి. మేబీ మళ్ళీ చేయిస్తాను అనుకున్నారేమో. ప్రజెంట్ మాత్రం వీళ్ళు ఒక రూమ్ లాగా అయితే కట్టేశారు, కట్టేసి వదిలేశారు. ఇంకా దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న ఖాళీ ప్లేస్ అయితే ఉంది గైస్. సో ఖాళీ ప్లేస్ అయితే ఉంది. ఈ ఖాళీ ప్లేస్ లో మీరు బ్యాక్ సైడ్ లో చూసుకోవచ్చు. ఇక్కడంతా బియర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్, మొత్తం చిప్స్లు, కవర్స్, బిర్యానీ ప్యాకెట్స్ అండ్ మందు గ్లాసులు, మొత్తం తాగడానికి బాగా ఎంజాయ్ చేయడానికి అయితే ఇలాంటి దాని కోసం అయితే దీన్ని యూజ్ చేస్తున్నారు. ఇది ఒక టెంపుల్ అనే మ్యాటర్ మర్చిపోయి చాలా వరకు అయితే, అంటే ఇది ఆర్కిటెక్చర్ చూడడానికి టెంపుల్ లా ఉండదు కాబట్టి ఇది చాలా మంది దీన్ని టెంపుల్ అనుకోరు. నార్మల్ గా ఏదో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది క్వార్టర్స్ కానీ లేకపోతే ఏదైనా ఒక బిల్డింగ్ కానీ అనుకుంటారు, బట్ ఇది అలా కాదు. అండ్ ఇక్కడ టెంపుల్లో చూసుకుంటే మనకు చుట్టూ వచ్చేసి టైల్స్ అన్ని వర్కింగ్ అంతా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ కొద్ది రోజులు ఆగింటే లైట్స్ వేసేసి కింద విగ్రహం పెట్టేసి వీళ్ళైతే స్టార్ట్ చేయాలనుకున్నారు, కానీ లాస్ట్ మూమెంట్లో ఏదో ఆఫ్ చేశారు. కానీ లోపలికైతే నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే నేను షూ వేసుకున్నా కాబట్టి తిట్టుకోదండి. టెంపుల్ విగ్రహాలు ఏం లేవు కాబట్టి మనం అయితే ఇక్కడ దాకా స్టాప్ చేద్దాము, లోపలికి వెళ్ళడానికి అయితే ఉండదు. సో టెంపుల్కి అయితే ఇది వీళ్ళు స్టార్ట్ చేశారు, బట్ మధ్యలో ఏమైనా తెలీదు. అండ్ ఇక్కడ చూసుకుంటే టెంపుల్కి అవసరమైన లైటింగ్ వైర్ కానీ మొత్తం ఫ్యాన్ అవసరం, ఫ్యాన్కి కావాల్సిన కడ్డీలు అన్నీ కూడా పెట్టించారు. కానీ మూ ఎందుకో మధ్యలో అయితే ఆపేశారు వీళ్ళు. దీని ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు మేము ట్రై చేస్తున్నాము, బట్ మాకు ఇన్ఫర్మేషన్ లేదు. అండ్ ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి కూడా రూట్ అయితే ఉండొచ్చు, బట్ ఇక్కడ క్లోజ్ చేశారు మొత్తము. ఇదంతా వచ్చేసి బ్యాక్ సైడ్ లో వెంటిలేషన్ కోసం పెట్టారు. సో డే టైంలో టెంపుల్కి వెంటిలేషన్ కోసం వచ్చేసి ఇదంతా మనకు యూజ్ అవుతుంది అనమాట. అంటే డే టైంలో పవర్ కన్జంప్షన్ అనేది ఎక్కువ అవసరం లేకుండా ఇక్కడ నుంచి మనకు సన్ లైటింగ్ పడుతుంది. ఆ లైటింగ్ వల్ల టెంపుల్లో మొత్తం మనకైతే బాగా అనిపిస్తుంది. అండ్ ఇదంతా వీళ్ళు మంచి క్వాలిటీ యూజ్ చేశారు, ఎందుకంటే ఇక్కడ కట్టించిన దీని గ్రిల్ చూసుకోవచ్చు. గ్రిల్ మొత్తం చాలా క్వాలిటీ అయితే ఉంది. నార్మల్గా అయితే చాలా మంది ఏం చేస్తారంటే చాలా తిన్నుగా సన్నగా ఉండేటి అయితే యూజ్ చేస్తారు. వీటి వీళ్ళు వచ్చేసి అలా కాకుండా కొంచెం చాలా గట్టి అయితే యూజ్ చేశారు, బాగా కట్టారు. కానీ ఇదంతా కంప్లీట్ అయిపోయింటే మాత్రం కర్నూలులో one of the top temple law use చేసుకోవచ్చు దీన్ని. ఇదైతే ఒక వన్ ఆఫ్ the ఫోటోషూట్స్కి కానీ లేకపోతే నార్మల్గా ఫ్యామిలీస్తో విజిట్ చేయడానికి ఒక మంచి కూల్గా అంటే ప్రశాంతంగా టైం స్పెండ్ చేయడానికి వీకెండ్ స్పాట్ లా కూడా ఈ టెంపుల్ అయితే ఉండేది. మన హైదరాబాద్లో వచ్చేసి బిర్లా మందిర్ టెంపుల్ అయితే ఒకటి ఉంటుంది కదా, సో అలా బిర్లా మందిర్ టెంపుల్ లాగా ఇదైతే మనకు డెవలప్మెంట్ అయింది కాన ఆ రేంజ్ లో రీచ్ అయితే వచ్చేది. ఎందుకంటే చుట్టూ వచ్చేసి ఓపెన్ ప్లేస్, ఖాళీ ఉండే ప్లేస్ అనమాట. ఎటువంటి ట్రాఫిక్ ట్రాఫిక్ సౌండ్స్ కానీ పొల్యూషన్ కానీ ఏదీ లేదు, చాలా ఫ్రీగా ఉంది. సో ఇది గైస్ మొత్తం చుట్టూ వచ్చేసి. అండ్ వచ్చేసి లోపలికి టెంపుల్ దగ్గర ఎంటర్ అవడానికి గేట్ అయితే ఇది. సో నార్మల్ గా గేట్ క్లోజ్ చేసుకోవడానికి పెట్టేశారు. ఇంకా మెయిన్ టెంపుల్ వచ్చేసి మధ్యలో మనకు ఇంకా వేరే దేవత విగ్రహం కోసం పెట్టారు ఇది. సో చూసుకోవచ్చు.
సో మెయిన్ ఇక్కడ టెంపుల్ మధ్యలో అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ టెంపుల్ ఇది. చుట్టూ వచ్చేసి వేరే వేరే దేవుళ్ళ విగ్రహాలు పెట్టడానికి అయితే ఇలా ఎనిమిది బ్లాక్స్ అయితే కట్టించారనమాట. ఇది వచ్చేసి ఎయిత్ది. చుట్టూ మనం కౌంట్ చేసుకుంటే టోటల్ వచ్చేసి సెవెన్ ఉంటాయి. ఆ సెవెన్ తో పాటు ఇది కలుపుకుంటే ఇక్కడ ఈ మెయిన్ టెంపుల్ ఈ పార్ట్ చూసుకుంటే మనకి ఎయిట్ అనమాట. సో టోటల్ ఎయిట్ ఎయిట్ అయితే ఉన్నాయి. దీని చుట్టూ మాత్రం మనకు చూసుకుంటే ఇటుక అంటాం కదా, ఇటుక కలర్ లో ఉందన్నమాట. సో ఇటుక కలర్ లో ఇది మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే ఈ కలర్ వల్ల మనకి ఏమవుతుందంటే ఇది డల్ అవ్వదు. అండ్ దీనికి వచ్చేసి ఎటువంటి క్లీనింగ్ అవసరం లేదు, జస్ట్ వాటర్ తో కొట్టేసి క్లీన్ చేసుకుంటే టెంపుల్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ టైప్ టెంపుల్కి వచ్చేసి కింద కూడా మనకు మంచి డిజైనింగ్ వర్క్ అయితే ఉంది. కానీ కంప్లీట్ చేసిన మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇది గైస్ టెంపుల్ మాత్రం చూడడానికి చాలా బాగుంది. ఇది మాత్రం ఓపెన్ చేసింటే ఇంకా బాగుండేది, కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఇది మధ్యలోనే ఆపేశారు. సో కర్నూలుకి వన్ ఆఫ్ the top temple గా ఉండేది ఇది, కానీ వర్క్ కంప్లీట్ అయిపోయి ఓపెన్ అయితే. కానీ ఏం చేద్దాం, ఇది మేబీ ప్రాపర్టీ ఇష్యూస్, లేకపోతే దీనికి రావాల్సిన ఫండ్స్ ఇష్యూస్, లేకపోతే ల్యాండ్ ఇష్యూస్, లేకపోతే పర్మిషన్ ఇష్యూస్, ఇలా దేనొక దానివల్ల ఈ టెంపుల్ అయితే ఆగిపోవడం జరిగింది. సో టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. రెగ్యులర్ టెంపుల్ ఫార్మేట్ కాకుండా ఇది ఒక డిఫరెంట్ ఫార్మేట్ అయితే చేశారు మనకైతే. ఇది మాత్రం చాలా బాగుంది. మనం వచ్చేసి వచ్చేసి వర్క్ చేసిన వాళ్ళ కోసం కట్టించినట్టు గైస్. కానీ ఇక్కడ ఇది వర్క్ చేసిన వాళ్ళకంటే ఇది కొంతమంది తాగడానికి గలీజ్ పనులు చేయడానికి అయితే యూజ్ చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. ఇది వచ్చేసి కాలు కడుక్కొని ఇచ్చారు. సో వాటర్ ట్యాంక్ అక్కడ ఉంది. ఇక్కడ వచ్చేసి కాలు వాష్ చేసుకోవడానికి ట్యాప్ వాటర్. ఇది లక్ ఏంటంటే ఇంకా ఇవి ట్యాప్స్ ఉన్నాయంటే గ్రేటే. చాలా వరకు అయితే ఎత్తుకెళ్ళిపోతారు. ఈ పైపులు మంచి క్వాలిటీతో మెయింటైన్ చేశారు. సో దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ పైప్ కనెక్షన్ ఉందన్నమాట వాటర్ రావడానికి. ఇక్కడ నుంచి అయితే ఉండండి. సో మనకు వచ్చేసి ఇక్కడ నుంచి వాటర్ ఇలా వచ్చేసి ఈ ట్యాంక్లలో స్టోర్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తాయి కిందికి వాడుకోవడానికి. ఇది వచ్చేసి కాలు కడుక్కోవడానికి టెంపుల్కి వచ్చిన వాళ్ళకి బ్యాక్ సైడ్ లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళ కోసం ఇదైతే పెట్టించారు వీళ్ళు. సో చూసుకోవచ్చు, ఇక్కడ వర్క్ చేయనిక వచ్చిన వాళ్ళ కోసం పెట్టిస్తే దీంట్లో ఎన్ని లత్కోర పనులు చేశారంటే చూపిస్తాను మీకైతే. అసలు ఇక ఈ చాప ఎందుకు ఉందో నాకు అర్థం కాలేదు. ఈ చాప ఎందుకు, చేపలు. అండ్ మీరు మెయిన్ చూసుకుంటే ఇదిగోండి నిరోధ్ కండం ప్యాకెట్స్ నిరోధ్ వాడుతున్నారు. ఈ చేపను వాడుకున్నారు. అండ్ ఈ నిరోధ్ ప్యాకెట్లు ఎందుకు. ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఇదిగోండి beer bottles, beer bottles, quarter bottles. And ఇక్కడ ఇది ఒకటే ప్యాకెట్ కదండి, ఇలాగా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇదిగోండి ఇంకొక ప్యాకెట్స్.
ఇలా ప్యాకెట్లు అన్నీ వాడుతున్నారు. ఇది వర్జ్ టెంపుల్ అనుకున్నారా లేకపోతే ఇదేమన్నా నింజల కొంప అనుకుంటున్నారా, నాకు అర్థం కావట్లేదు. సో టెంపుల్ కి చాలా మంది వస్తుంటారు, భక్తి ఉంటుంది. చాలా మంది హిందూస్ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు టెంపుల్స్ ని పట్టించుకోండి కొద్దిగా. మీరు రాకపోయి టెంపుల్స్ కి రాకపోయినా పర్లేదు, బట్ కొంచెం టెంపుల్స్ ని పట్టించుకుంటే మనకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే హిందువులో చాలా మంది ఆచారాలు వదిలేశారు అండ్ టెంపుల్స్కి పోవడం వదిలేశారు, ఇలా ఇవన్నీ బంద్ చేశారు. కానీ ఇలాంటివి మీరు నెగ్లెన్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే హిందూ మతంలో చాలా మందికి హేట్రేట్ వస్తుంది. అండ్ హిందువులు వచ్చేసి ఇలాంటి పనులు చేస్తున్నారు మీరే పట్టించుకోలేదని చెప్పేసి బ్యాడ్గా అనుకుంటారు. సో ఏదైనా ఇలాంటి టెంపుల్స్ ఏమైనా ఉంటే కంప్లీట్ దాన్ని చేసేయండి, దాన్ని చేసి ఓపెన్ చేయండి. ఎందుకంటే ఇలా మధ్యలో వదిలేయడం చాలా తప్పు గైస్. ఒకవేళ ఏదైనా రీజన్ గట్టిగా ఉందంటే అది చెప్పండి, తెలుస్తుంది. మనకు వచ్చేసి ఇక్కడ వెల్డింగ్ చేసే వాళ్ళు మేబీ యా ఇది వెల్డింగ్ చేసే వాళ్ళు పెట్టుంటారు కదా, వాళ్ళది ఇది mask. And water pipe lines ఉన్నాయి. ఇంకా ఇవి కింద వేసుకునే షీట్స్, ఇవి మేబీ ఇవి కింద వేసుకునే షీట్స్ అనుకుంటాను. ఇవన్నీ రూమ్లో అయితే ఉన్నాయి. సో ఇదైతే నాకు తెలిసి వర్కింగ్ చేసేటప్పుడు యూజ్ చేసే స్టోర్ రూమ్ లాగా అనమాట. సో మొత్తం పెంకులు ఉన్నాయి. ఓ ఇంకా బయటకు వెళ్దాం. సో ఇది గైస్ ఇక్కడ దాకా వీడియో చూసిన వాళ్ళకి అయితే ఇంకా ఇంతకంటే చెప్పడానికి ఏం లేదనమాట. సో ఎవరైనా నార్మల్గా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి, కానీ మీరు డ్రింకింగ్ స్మోకింగ్ అని లవర్స్ వచ్చి ఇలాంటి ప్లేసెస్లో గబ్బు పనులు అయితే చేయకండి. దానివల్ల ఇక్కడ టెంపుల్స్కి బ్యాడ్ నేమ్. అండ్ ఇప్పుడే చాలా వరకు హిందూస్ మీద ఉన్న హేట్ రేట్స్, హిందూస్లో జరిగే ప్రాబ్లమ్స్ అనేవి మనకు ఇష్యూస్ అవుతున్నాయి. సో టెంపుల్ని మనమే జాగ్రత్త చూసుకుంటే మనకు బాగుంటుంది. పక్క వాళ్ళు వచ్చేసి మన మీద మాట్లాడుకోవడానికి మనం ఛాన్స్ ఇవ్వకుండా ఉంటాం అనమాట. సో ఇది ఈ వీడియో. సో ఇంత సారీ సో ఇక్కడ దాకా వీడియో ఎండ్ చేద్దాము. ఇంకా మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే, సో ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And bye.